హాయ్ ఫ్రెండ్స్, చింతకాయలు చూడండి, ఇప్పుడే ఫ్రెష్గా ఫ్రెష్గా కోసుకొచ్చాము. ఎంతమందికి చింతకాయ పచ్చడి అంటే ఇష్టం ఫ్రెండ్స్? ఎవరికైనా చింతకాయ పచ్చడి ఎలా చేయాలో తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే రాదు, ఎలా చేయాలో తెలుసుకొని చేద్దామని తీసుకొచ్చాను. ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా కాసాయి చూడండి. చూస్తుంటూనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఎంతమందికి చింతకాయ పచ్చడి అంటే ఇష్టం ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Support me friends. చింతకాయ పచ్చడి ఎలా చేయాలో తెలిసిన వారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.